పట్టణంలో స్ట్రీట్ వెండర్స్ కి స్టాల్స్ పెట్టడం జరిగింది. దీనికి ఇవన్నీ కూడా సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్టు అయిపోయింది. మాకేందంటే అక్కడ ఒక లోగో పెట్టిండ్రు, దాంట్లో నరేంద్ర మోడీ గారు బొమ్మ పెట్టలేదు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలా చేయడం తప్పు. ఎందుకంటే కరోనా టైంలో స్ట్రీట్ వెండర్స్ కి వితౌట్ షూరిటీ 10,000 రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇవ్వడం జరిగింది. ఆ 10,000 రూపాయలు మళ్ళీ రీపే చేస్తే మళ్ళీ వాళ్లకు 20,000 ఇచ్చారు. మళ్ళీ అది రీపే చేస్తే 50,000 ఇచ్చారు. వితౌట్ షూరిటీ, వితౌట్ గ్యారంటీ ఇలా ఇవ్వడం ద్వారా వాళ్ళు స్వయం ఉపాధి పెంచుకోవడం ద్వారా మహిళా శక్తి అనేది వాళ్ళు ఆర్థికంగా చాలా వృద్ధి చెందడం జరిగింది. కాబట్టి మేము మున్సిపల్ వారికి కానీ ఎవరైతే ఈ పని చేసిరో వాళ్ళందరినీ కూడా తీవ్రంగా హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు అయింది మన రాష్ట్ర ప్రభుత్వాన్ని. ఈడ కూడా చేయడం తప్పదు.